హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. సంక్రాంతి లక్ష్మికి హారతి వత్తి చూపిస్తాను చూడండి. ఇది ఈ వత్తి కూడా నోములకు, వ్రతాలకు, స్పెషల్ పూజలకు కూడా చేసి వెలిగించుకోవచ్చు. చాలా బాగుంటుంది, చూడండి, చూపిస్తాను. పత్తి గింజ తీసి దుమ్ము ధూళి నలకలు ఏం లేకుండా చూసుకోవాలి, నీట్గా పెట్టుకోవాలి. పాలతో కానీ విభూతితో కానీ పోగు తీసుకోవాలి. ఇలా నేను పాలతో తీస్తున్నాను. పాలతో స్మూత్గా ఈజీగా వస్తుందన్నమాట. విభూది కొంచెం గట్టిగా నలపాల్సి వస్తుంది, అందుకు నేను పాలు తీసుకుంటాను అనమాట. కొందరికి విభూతితో కూడా చేయంగా చేయంగా నో చెయ్యి నునుపు అవుతుంది అనమాట. పాలైతే నునుపు కాదు, ఈజీగా వస్తుందన్నమాట పత్తి ఇట్లా పోగు తీయడం. ఇలా తీసుకోవాలన్నమాట. తీసి ఆరబెట్టుకోవాలి. నేను ఆరబెట్టిన వత్తితో చూపిస్తాను. ఇట్లా ఆరబెట్టుకొని బియ్యం పోసాను అనమాట, చిక్కులు పడకుండా వత్తి. అదొక టిప్ అనమాట. పోగు పోగు తగులుకొని చిక్కులు పడి రాకుండా మనము ఈ పోగులో పోగు గుర్తుపట్టడానికి ఇట్లా పెట్టుకోవాలి గుర్తు. మనం ఈజీగా గుర్తుపడతాం అనమాట. ఇట్లా ఏలికి రింగ్స్ చేసుకోవాలన్నమాట ఏలితో. కరెక్ట్గా ఇట్లా ఇక్కడ మనం పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. కొంచెం ముందు పెట్టుకుంటే చిన్నగా వస్తుంది, ఇంకా వెనక్కి పెట్టుకుంటే లావుగా వస్తుంది, పెద్ద సైజు వస్తుంది అనమాట. కాబట్టి ఓ గుర్తుగా ఇక్కడ పెట్టుకుంటే అన్నీ ఒకే సైజు వస్తాయన్నమాట. ఇలా చుట్టుకోవాలి. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు పోగులు కట్ చేసుకోవాలను, ఇది రింగ్స్ వేసుకోవాలన్నమాట. ముప్పై మూడు పోగులు. తర్వాత కొంచెం అలా పాలతో అంటే అతుకుపోతుంది అన్నమాట, లేకుండా. ఇలా ముప్పై మూడు పోగులతో రింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ముప్పై మూడు పోగులతో ఒక రింగ్ చేస్తాం కదా, ఇలాంటివి ముప్పై ఆరు చేయాలన్నమాట. చేసి పెట్టాను చూడండి, ముప్పై ఆరు. ఇలా ముప్పై ఆరు రింగ్స్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా కొంచెం ఇట్లా పోగులు వేస్తుంటే కొంచెం పాలతో అనుకోండి, నీట్గా వస్తుంది. సూది దారం తీసుకున్నాను అండి, వైట్ దారము. ఇలా రెండు రింగ్స్ ముడి వేయాలి.
అలా ముడేసాం కదా, కట్ చేసేద్దాం. మళ్ళీ దీనికి మళ్ళా ఇలా ఇలా జాయింట్ చేయాలి. ఇలా జాయింట్ చేయాలి. మళ్ళీ ఇంకో రింగు ఇలా జాయింట్ చేయాలి. ఇలా సూది తీసుకుంటే తొందర తొందర అవుతుంది అని సూది తీసుకున్నాను అనమాట. ముళ్ళన్నీ ఒకవైపుకే రావాలి. ఓసారి ఇటువైపు ఓసారి ఇటువైపు వేయకూడదు, అన్నీ ఒకే వైపు వేసుకోవాలి. మళ్ళీ ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండు జాయింట్ చేయాలి. అన్నీ నాలుగు పీసులు ఒకే దగ్గర కట్ చేయాలి, అది కట్టాలి. ఇప్పుడు ఇలా నాలుగు వచ్చాయి కదా, ఒక్కొక్క దానికి రెండు రెండు కట్టాలి. ఇట్లా రెండు రెండు కట్టాలి.
మళ్ళీ ఇట్లా ఒకటి రెండు రెండు కదా, ఒక్కొక్క రింగుకు ఇలా రెండు రెండు కట్టాలి. ఇలా ఒక్కొక్క రింగుకు రెండు రెండు కట్టాలి. మళ్ళీ ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు కట్టాలి. ఇప్పుడు ఒక్కో ఇప్పుడు మధ్యలో నాలుగు రింగులు కట్టాం కదా, మళ్ళీ ఒక్కొక్క రింగుకు రెండు రెండు రింగ్స్, మళ్ళీ ఈ రింగుకు రెండు, ఈ రింగుకు రెండు, ఈ రింగుకు రెండు కట్టామన్నమాట. అన్నీ ఎనిమిది రింగులు కట్టాం చుట్టూ. తర్వాత ఇట్లా మూడు మూడు రింగులు కట్టాలన్నమాట. ఇలా మూడు తీసుకొని ఈ మూడు కట్టాలన్నమాట. ఇట్లా ముందు రెండు కట్టాలి. మళ్ళీ ఇది ఇట్లా కట్టాలి. అన్నీ ఒకే వైపుకే కట్టుకోవాలి. ఒక ముడి ఒకవైపు, ఒక ముడి ఇంకొక వైపు అట్లా కట్టకూడదు. వాడు మంచి మళ్ళీ తిరిగి మళ్ళీ రెండు ఉంటుంది అనమాట. మంచి మళ్ళా పూలా ఉంటుంది, నీట్గా ఉంటుంది అన్నమాట. ఇంకొక వైపు ముళ్ళు కనపడకుండా. మళ్ళీ ఈ రెండు ఈ మళ్ళీ ఈ రెండు కలపాలి ఇట్లా.
ఇలా ఇలా అన్నీ మూడు మూడు కట్టాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒకటోటి కట్టాలి. ఇలా మంచి మళ్ళీ ఏది తిరుమల చూసి కట్టుకోండి, పొరపాటు అవుతాం మళ్ళీ. ఇలా ఇట్లా చుట్టూ అన్ని రింగ్స్కు ఒక్కొక్కటి ఒక్కొక్క రింగ్కు ఒక్కొక్కటి కట్టాలన్నమాట. మూడు ఉన్నది. ఇలా అన్ని చుట్టూ కట్టాలి. చూడండి ఇప్పుడు అంత రెడీ అయింది. అన్నీ సర్దుకోవాలి మళ్ళీ. ఇలా తయారైంది కదా. మంచి మళ్ళీ పెట్టేద్దాం. చూడండి దారాలు ఏం కనపడవు, బాగుంటాయి. ఏమైనా పొడి పొడి కనపడుతుంటే కట్ చేసేయండి. ఇలా తిప్పేసి మళ్ళీ కట్ చేస్తే సరిపోతుంది. చూడు ఇప్పుడు ఒత్తులు కావాలి మనకి. ఇప్పుడు ఒత్తులు పెట్టాలి కదా. నేను పంచేంద్రియ ఒత్తులు తీసుకున్నాను. పంచేంద్రియ ఒత్తులు కానీ కమలం ఒత్తులు కానీ ఏవైనా మన ఇష్టం తీసుకోవచ్చు. పువ్వొత్తులు కానీ ఏవైనా తీసుకోవచ్చు. ఇట్లా మనం ఎక్కడెక్కడ ఒత్తులు కావాలో అక్కడ పెట్టుకుంటాం అనమాట. ఇప్పుడు మధ్యలో పెడుతున్నాను. ఇలా మళ్ళీ ఈ మూడింటి మధ్యలో ఒకటి. ఇప్పుడన్నీ మంచి మల్లకు వెనక పక్క నుంచి ఒత్తులు మంచి మల్లకు వచ్చేటట్లు పెట్టాలన్నమాట. కాడలు పెద్దగా పెట్టుకోవాలి, మనకు కావాల్సినంత ఈ ఒత్తికి తగినట్టు మనం కాడలు పెట్టుకోవాలి. కింద మొగ్గ వెడల్పుగా అనాలన్నమాట కూర్చోవడానికి. సంక్రా సంక్రాంతి లక్ష్మికి వత్తి రెడీ. sankranthi lakshmi harathi వత్తి చూడండి. ఇలా అంతా సర్దుకోవాలి, బాగా నీట్గా సర్దుకుంటే నీట్గా ఉంటుంది. ఓ ప్లేట్లో పెట్టుకొని ఆయిల్ పోయాలన్నమాట. స ఒక సంక్రాంతికే కాదండి, మనం ఏ పూజ చేసినా, నోములు చేసుకున్నా, వ్రతాలకు కానీ, ఏదైనా స్పెషల్ పూజలకు కానీ ఇలా చేసుకోవచ్చు అనమాట. ఈ వత్తిలో తొమ్మిది వత్తులు వచ్చాయన్నమాట. చుట్టూ అష్టలక్ష్ములు ఎనిమిది, మధ్యలో విష్ణుమూర్తి అనమాట. అంటే లక్ష్మీనారాయణలకు హారతి ఇవ్వడం అన్నమాట ఈ వత్తి. ఈ వత్తి వెలిగించుకొని లక్ష్మీనారాయణల కృపకు పాత్రలు కండి.